శ్రీ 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 వరాహ లక్ష్మీ నరసింహస్వామి గిరి ప్రదక్షిణ అండి. గిరి ప్రదక్షిణ చేసే భక్తులకి బిస్కెట్లు, చాక్లెట్లు పంచిపెట్టిద్దామని మా అబ్బాయి చేత తీసుకెళ్తున్నామండి. వర్షం కూడా నిజంగా ఆయన మహిమ వల్ల వర్షం కూడా ఈరోజు కురవట్లేదని చాలా బాగుంది. భక్తులు ఏ ఇబ్బందులు పడకుండా నరసింహస్వామి ఆయన భక్తులను ఆయనే చూసుకుంటున్నాడండి. మా అబ్బాయి చేత మా అబ్బాయికి ప్యాకెట్ చేయించడానికి కూడా టెన్షన్ వచ్చేస్తుంది జనాన్ని చూసి. అలాంటి ఇంకా అందరూ వచ్చేస్తున్నారని చెప్పేసి మీదకి మా వాచ్మెన్ అమ్మ, మేము వాళ్ళ పిల్లలు అందరూ కలిపి వెళ్ళి పంచిపెట్టామండి. చాలా బాగా అనిపించింది, చాలా తృప్తిగా అనిపించిందండి. ఈసారి నెక్స్ట్ ఇయర్ బాగా ప్లాన్ చేసుకోవాలి అని చెప్పేసి అనిపించిందండి. దేవుడి అనుగ్రహం ఉంటే నెక్స్ట్ ఇయర్ కూడా ప్లాన్ చేసుకుని బాగా ఇంకా బాగా చేద్దాం అనిపించిందండి. నిజంగా ఎక్కడి నుండో ఎక్కడెక్కడ నుండో వచ్చారండి. లాస్ట్ ఇయర్ అయితే పది లక్షల పైన వచ్చారంటండి. మరి ఇప్పుడు ఈ సంవత్సరం ఎంతమంది వచ్చారో తెలియదండి. చాలా బాగా అనిపించిందండి ఇలా పంచిపెట్టడం. ఓకే అండి, thank you అండి.
చేస్తున్న భక్తులందరూ కూడా మా మధుసూదన్ నగర్ గ్రామ వాస్తవుల తరపున మీ యొక్క పాదాభివందనం చేస్తున్నామమ్మా. ఈ యొక్క స్వామివారి తాలూకా ప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి దర్శనించుకోవాల్సిందిగా మరి మరి కోరుతున్నాం. శ్రీ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గిరి ప్రదక్షిణ చేస్తున్న భక్తులందరికీ కూడా బాబు మధుసూదన్ నగర్ వాస్తవ్యులు వేడి వేడి ఉప్మా బఠానీ ఇస్తున్నారమ్మా. ఈ యొక్క ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా మరి మరి కోరుతున్నాం. శ్రీ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గిరి ప్రదక్షిణ చేస్తున్న భక్తులందరూ కూడా ఈ యొక్క కౌంటర్ దగ్గర వేడి వేడి ఉప్మా బఠానీ ఇస్తున్నారమ్మా. గోవింద లక్ష్మీ నరసింహ గోవింద, లక్ష్మీ నరసింహ స్వామి గోవింద.
మా వేడి వేడి బాదం పాలు రండి, వేడి వేడి బాదం పాలు తీయ, వేడి వేడి తీయ, మా వేడి వేడి బాదం పాలు తీయ, రండి రండి మా రండి, మా వేడి వేడి బాదం పాలు తీయ, రావాలి రావాలి, మా వేడి వేడి బాదం పాలు వేడి వేడి తీయ, రండి రండి.